బిగ్‌బాస్ సీజన్ తొమ్మిదిలో పదమూడు వారాల పాటు హౌస్ లో ఉన్న రీతూ చౌదరి తాజాగా ఎలిమినేట్ అయింది. హౌస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే రీతు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూకి హాజరైంది. ఈ ఇంటర్వ్యూలో శివాజీ రీతు మధ్య జరిగిన డైలాగ్ ఆసక్తికరమైన క్వశ్చన్స్ ఫ్యాన్స్ కి కొత్త బజ్ అందించింది. ఇంటర్వ్యూలో శివాజీ రీతుని అడిగిన మొదటి ప్రశ్న డీమాన్ పవన్ తో ఉన్న హౌస్ లోని సంబంధంపై ఉంది. బయటకి వచ్చిన తర్వాత కూడా డీమాన్ తో అదే రిలేషన్ కొనసాగిస్తావా అని అడిగినప్పుడు రీతు స్పష్టంగా అవును అని సమాధానం ఇచ్చింది. అంతేకాకుండా I love you అని డీమాన్ చెప్తే ఏం చేస్తావ్ అని అడిగినప్పుడు కూడా రీతు తన అభిప్రాయాన్ని జెన్యూన్ గా చెప్పింది. శివాజీ ప్రస్తావించిన విషయంలో రీతు హౌస్ లో ఫోకస్ ఎక్కువగా ఆటపై కాకుండా డీమాన్ పవన్ పై కేంద్రీకృతమయ్యారని గుర్తించారు. కాబట్టి ఆమె గేమ్ పరంగా కొన్ని సందర్భాల్లో వెనుకపడినట్టు విశ్లేషించారు. రీతు మాత్రం తన నిజమైన భావాలను డీమాన్ పవన్ తో మొదటి రెండు వారాల క్లోజ్నెస్ తర్వాత షిఫ్టింగ్ ఇతర కాంపిటెన్స్ పై ఎలా ప్రవర్తించిందో వివరించింది. ఇంటర్వ్యూలో శివాజీ అడిగిన మరిన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు కూడా ఉన్నాయి. నువ్వు ఏడ్చావా, రియాక్షన్ ఎలా ఉండింది అన్న ప్రశ్నకు రీతు చెప్పింది, నాకు ప్రేమ ఉన్నప్పుడు నేను స్ట్రాంగ్ గా ప్రతిస్పందిస్తాను. శివాజీ మాత్రం ఈ సమాధానాలను ఎక్స్ట్రా ఇంట్రాగేషన్ స్టైల్లో అడిగి రీతు ప్రతిస్పందనను విభిన్న కోణంలో ఫ్యాన్స్ కి చూపించారు. అలాగే శివాజీ అడిగిన ప్రశ్నలో మూడు రోజులకే నువ్వు హెయిర్ కట్ చేస్తావా, త్యాగం చేసేస్తావా వంటి ఆసక్తికరమైన అంశాలపై రీతు స్పష్టంగా చెప్పింది. ప్రేమ ఉన్నప్పుడు చేస్తా. ఈ విధమైన స్పష్టమైన సమాధానాలతో Ritu Chowdary Bigg Boss house లో తానే చేసిన స్ట్రాటజీ, నిజమైన భావాలను ఫ్యాన్స్ కు చూపించింది. మొత్తానికి రీతు చౌదరి ఇంటర్వ్యూకి సంబంధించిన ప్రోమో డైలాగులు ఫ్యాన్స్ కి ఆసక్తికరమైన క్షణాలను అందించింది. డీమాన్ పవన్ తో హౌస్ లో ఉన్న సంబంధం, ఇతర కాంప్లిటెంట్లతో వ్యవహారం, హౌస్ లో తన పాత్రలో స్ట్రాటజీ ఇవన్నీ ఈ ఇంటర్వ్యూలో స్పష్టమయ్యాయి. రీతు జెన్యూన్ సమాధానాలతో ఫ్యాన్స్ గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించారు. బిగ్‌బాస్ సీజన్ తొమ్మిది నుంచి బయటకు వచ్చిన రీతు చౌదరి శివాజీ ఇంటర్వ్యూకి సంబంధించిన ఈ ఐదు నిమిషాల కథనం ఫ్యాన్స్ కు పూర్తిగా ఆసక్తికరంగా మారింది. ఇలాంటి నిజమైన వ్యక్తిగత సరదా సమాధానాలతో బిగ్ బాస్ అభిమానులు రీతు చౌదరి మీద మరింత కనెక్ట్ అయ్యారు.